Chandrababu Naidu గారి దావోస్ పర్యటన మీద ఇప్పటికే విమర్శలు వినిపిస్తూ ఉంటే 100 కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఒప్పందంగా చేసుకొని రాలేకపోయారు అని ప్రతిపక్ష వైసీపీ ట్రోల్ చేసి వాళ్ళు డైరెక్ట్గా చంద్రబాబు గారి మీద విమర్శలు గుప్పిస్తూ ఉంటే, ఈ క్రమంలో ఇంతకుముందు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళు పెట్టుబడుల కోసం అని చెప్పి దావోస్ వెళ్ళినప్పుడు అప్పుడు దాదాపు ఆయన వెళ్ళిన రెండు సార్లు కూడా చాలా ఒప్పందాలు కుదుర్చుకొని వచ్చారు. కొన్ని ల్యాండ్ అయ్యే పరిస్థితి కూడా వచ్చింది. అయినా కూడా అప్పుడు జనసేన అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా జనసేన అధ్యక్షులు. అప్పుడు జనసేన అధ్యక్షులుగా ఉన్నప్పుడు తాను ఏం మాట్లాడారు దావోస్ పర్యటన మీద అని ఇప్పుడు ఆ వీడియో, ఆ వ్యాఖ్యలు ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. ఒకవైపు ఏమో ఆయన మాట్లాడిన మాటలు పెట్టి, మరొక వైపు ఏమో చంద్రబాబు గారి బృందం దావోస్కి వెళ్ళి ఒట్టి చేతులతో తిరిగి వచ్చినటువంటి వీడియోలు పెడుతూ ఫుల్గా నెట్టింట ట్రోల్ జరుగుతూ ఉన్నాయి. అప్పుడు జనసేన అధ్యక్షులు ఏమన్నారు, ఇప్పుడు కాదండి ఇంతకు ముందు, కానీ ఇప్పుడే అన్నారు అనే విధంగా అవి సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. అయితే కరెక్ట్గా మ్యాచ్ అయ్యాయి ఆయన చెప్పిన వ్యాఖ్యలు ఇప్పటికీ. ఆయన ఏమన్నారు, ఏం పెట్టుబడులు పెట్టాలి అంటే, పెట్టుబడిదారులు కావాలి అంటే దావోస్ వరకు పోవాలా, ఇక్కడ హైదరాబాద్లో దొరుకుతారు, ఢిల్లీలో దొరుకుతారు, ఎప్పుడోసారి రమ్మంటే విజయవాడకైనా వస్తారు పెట్టుబడులు పెట్టేవాళ్ళు, దానికోసం దావోస్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు, అంత ఖర్చు పెట్టుకొని పోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ స్పెషల్ ఫ్లైట్లు, స్పెషల్ పెద్ద పెద్ద రెస్టారెంట్లు, పెద్ద పెద్ద హోటళ్ళు, డబ్బంతా వేస్ట్ కదా. అక్కడ వచ్చినవి ఏమైతాయి, మహా ఇక్కడికి వచ్చినా కనుక ఏదో శంకుస్థాపనలు అంటారు, అవి రాళ్ళు రాళ్ళుగానే ఉండిపోతాయి. చిన్నప్పటి నుంచి మేము ఎన్ని చూడలేదు, అంతలో మాత్రానికి దావోసుకు పోయి కోట్ల కోట్లు ఖర్చు పెట్టుకొని రావాలా అని చెప్పి అప్పుడు జనసేన అధ్యక్షులు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. ఆయన వ్యాఖ్యలు ఒక బాక్స్లో పక్కన పెట్టి, మరొక వైపు చంద్రబాబు నాయుడు గారు దావోస్ పర్యటన పెట్టి కరెక్ట్గా ఇప్పుడే ఆయన వ్యాఖ్యలు చేసినట్టుగా ప్రచారం చేస్తున్నారు. కాదు, జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ వ్యాఖ్యలు చేశారు, ఇప్పటికి కరెక్ట్గా సూట్ అయిందని చెప్పి నెట్టింట అయితే ఫుల్ వైరల్ అవుతూ ఉంది.